రాష్ట్రంలో మహిళలు, చిన్నారులపై హింస విపరీతంగా పెరిగిపోయాయని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్లక్ష్య ధోరణిని వీడి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఐద్వా ఆధ్వర్యంలో మహిళలు పాదయాత్రను నిర్వహించారు. ఈ సందర్భంగా మర్రిపాడు బస్టాండ్ సెంటర్లో మహిళలు, చిన్నారులపై జరుగుతున్న అఘాయిత్యాలపై వారు అవగాహన కల్పించారు. మహిళలపై జరిగే దాడులను అరికట్టాలంటే హింస, అశ్లీలత, అసమానతలను ప్రేరేపించే చలనచిత్రాలు, టీవీ సీరియల్స్, ఇంటర్నెట్ కార్యక్రమాలు, వెబ్ సిరీస్ చిత్రాలను నిషేధించాలన్నారు. అదేవిధంగా మద్యపాన నిషేధం చేయాలని డిమాండ్ చేశారు. మహిళలకు ఉపాధి కల్పించి కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఐద్వా జిల్లా కార్యదర్శి మస్తానమ్మ, ఉపాధ్యక్షురాలు శివమ్మ, మర్రిపాడు ఐద్వా కార్యదర్శి శ్యామలమ్మ, మండల అధ్యక్షురాలు ప్రమీలమ్మ, ఆవాజ్ జిల్లా ప్రధాన కార్యదర్శి రషీద్, ఐద్వా, సిపిఎం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సమాజంలో సగభాగమైనటువంటి మహిళలు, సృష్టికి మూలమైనటువంటి మహిళలకు ఇంట బయట బడి గుడి పని ప్రదేశాలలో ఎక్కడ కూడా రక్షణ లేనటువంటి పరిస్థితి ఎదురవుతుంది. మహిళలపై, మైనర్ బాలికలపై అత్యాచారాలు, హత్యలు విపరీతంగా పెరిగిపోయి ఉన్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మహిళల పట్ల నిర్లక్ష్య ధోరణితో వ్యవహరిస్తున్నారు. దీనికి నిదర్శనం ఈ మధ్యనే మహిళా మల్ల యోధులు, అంటే మహిళా రెజ్లర్లు, మహిళా మల్ల యోధులు మన యొక్క భారతదేశానికి ఖ్యాతి తెచ్చిపెట్టేటందుకు ఈ మహిళా మల్ల యోధులు ఎంతగానో కృషి చేశారు. అటువంటి మహిళా మల్ల యోధులపై బీజేపీ ఎంపీ గత పదకొండు సంవత్సరాలుగా లైంగిక వేధింపులకు పాల్పడుతుంటే అటువంటి వారిని ఈ రోజు కూడా శిక్షించలేనటువంటి పరిస్థితిలో కేంద్ర ప్రభుత్వం ఉంది. అదేవిధంగా రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే మద్యం షాపులను నియంత్రిస్తాం, బెల్ట్ షాపులను రద్దు చేస్తామన్నారు. కానీ ఈరోజు మద్యం షాపులను ప్రభుత్వమే నేరుగా నడుపుతుంది, మద్యం రేట్లను పెంచుతుంది, కల్తీ మద్యాన్ని పంపిణీ చేస్తుంది. ఈ మద్యాన్ని తాగి చిన్న వయసులోనే మగవారు చనిపోతే ఆ కుటుంబ నిర్వహణకు మహిళలు ఎంతో మంది ఎన్నో రకాల ఇబ్బందులను ఈ సమాజంలో ఎదుర్కొంటున్నారు. కావున అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఈ రోజు మహిళలపై, చిన్నారి బాలికలపై జరుగుతున్న హింసకు మూల కారణాలు మూడే మూడు. ఒకటి మద్యం, రెండు మత్తు పదార్థాలు, మూడు అశ్లీల చిత్రాలు. వీటిని వెంటనే నిషేధ నిషేధించాలని మహిళా పోరు యాత్ర పేరుతోటి మీ ముందుకు వస్తుంది. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి ఆగస్టు ఎనిమిదవ తేదీ వరకు అటు ఉత్తరాంధ్ర జిల్లాలలోను, ఇటు తూర్పు రాయలసీమ జిల్లాలలోనూ జీపు జాతాలు జరుగుతున్నాయి. దీనికి ఉపజాతాగా మన నెల్లూరు జిల్లా పదిహేడు పద్దె పదహారు పదిహేడు పద్దెనిమిది తేదీలలో మన నెల్లూరు జిల్లాలోని అన్ని మండలాల్లో మన మహిళా పోరు యాత్ర జరుగుతుంది. ఆ సందర్భంగానే ఈరోజు మర్రిపాడుకు రావడం జరిగింది. కావున మర్రిపాడు ప్రజలందరూ కూడా మా యొక్క మహిళా పోరు యాత్రకు మద్దతులు ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
రాష్ట్ర.